తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్యరెడ్డి ఆధ్వర్యంలో మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం డివిజన్ 113 ఆల్విన్ కాలనీలో వినాయక చవితి పండుగ పురస్కరించుకుని మట్టి ప్రతిమలను పంపిణీ చేసిన ఆదిత్యారెడ్డి సుమారు 200 ప్రతిమలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, రమాకాంత్ రాజు, సాయి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఉండని, ఏం కాదు, మనం పటాపట్ ఇచ్చేద్దాం.
మన తెలంగాణ కాంగ్రెస్ యువజన మన రాష్ట్ర అధ్యక్షులు మన ఆదిత్యరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మన ఆల్విన్ కాలనీ మరియు బండ్లగుడి కాలనీకి అన్నిటి దగ్గర ఉన్నటువంటి మన దేవాలయం బండల మల్లన్న స్వామి గుడి దగ్గర ఇవాళ మనం రేపు జరుపుకోవలసిన వినాయక చవితి గురించి ఇవాళ స్వామివారి విగ్రహాలను అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారి ప్రోత్సాహంతో మన భక్తులందరికీ పంచడం జరిగింది. ఈ యొక్క మట్టి వినాయకులు తీసుకుపోయిన ప్రతి భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో 9 రోజులు నిర్వహించి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అందరికీ కలిగి సుఖశాంతులతో మన రాష్ట్రము, మన ప్రజలు వర్ధిల్లాలి. అలాగే ఆ దేవుడి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మన ఆదిత్యరెడ్డి గారిపై ఉంచి ఇలాగే ఇంకా మంచిగా ఎదగాలని చెప్పేసి మా అందరి తరపున కోరుకుంటున్నాం.